హాయ్ ఫ్రెండ్స్,
బాబేందా?
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ కూర అనమాట, చికెన్ కూర.
ముందుగా ఒక పెంట తెంగండి.
ఇది చికెన్ టమాటా పచ్చి ఎర్రగడ్డ టమాటా పచ్చిమిరపకాయ దొరుకుతున్నా. మీకు పచ్చి మీకు పచ్చి మసాలా ఇష్టమా, పొడి మసాలా ఇష్టమా?
ముందుగా క్వార్టర్ మందు తాగండి.
పొడి మసాలా ఇష్టమైతే వేయించుకోండి. కొంచెం ధనియాలు వేసుకొని బాగా వేసుకొని, మేమైతే చెక్క మగ్గు కూడా ఏమేమో
నేను కానీ అయితే ఆరు మూడు రౌండ్లు వేస్తాను.
చెక్క మగ్గు కూడా ఏమేమో ఫ్రెండ్స్. మా ఆయన జోకులు వేస్తున్నాడు. ఏంటంటే చెక్క మగ్గు కూడా వేయము.
ఫుల్ మందు బయట తెగి
ఏంటంటే ఒట్టి ధనియాలు తెల్లగడ్డ పక్కన ఆపమ్మ. చూడండి ఫ్రెండ్స్, ధనియాలు ఏడిపోయి ఓన్లీ తెల్లగడ్డ ధనియాల పొడి వేస్తాను కూరలో, ఇంకేమేను గ్యాస్ టేబుల్ వల్ల. ఇప్పుడు దీంట్లో నూనె వేసుకుని
గ్యాస్ టేబుల్ వల్ల
ఎవరు డాక్టరా?
గ్యాస్ గ్యాస్ వల్ల ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం.
కొంచెం ఏం చేసాను ఫ్రెండ్స్, అర లీటర్ వేసింది.
అర లీటర్ ఇంకేమన్నా కొంచెం వేసింది.
మన పైన నాకు రారా?
వస్తాడు ఆగు. కొంచెం ఆవాలు ఫ్రెండ్స్.
మరి మెడికల్ వస్తా వస్తా.
చికెన్ చికెన్ పులుసు అనమాట, చికెన్ పులుసు.
ఒకటే ఉండేది నా కాడ.
కొంచెం ఆవాలు వేసాను. ఈ పుదీనా కొత్తిమీర మేము వాడమండి, ఒట్టి కరేపాకు,
టేస్ట్ రాదండి వా వాడకపోతే.
ఒట్టి ఓన్లీ కరేపాకు. తర్వాత ఉట్టి పెట్టు, తర్వాత ఎర్రగడ్డలు.
నువ్వు ఎలా వాడతాను అలా కాదు.
ఏం కావాలి
తర్వాత టమాటాలు
రారా పోరా రా రా రా.
ఎర్రగడ్డలో వేసుకుంటే తొందరగా ఏగిపోద్ది అనమాట,
టమాటాలు వేగేది.
తొందరగా ఎర్రగడ్డల్లో ఏగద్ది.
ఎర్రగడ్డల్లో కాదు, ఎర్రగడ్డల్లో కాదు వేగేది.
అది కూడా తెలియదు అమ్మకి.
మా
టక్కాయలు వేయండి. కంగాయ కుక్కలు కాకుండా తన్ను వేసిన
ఇవి వచ్చి పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్ రెండే వేసాను, ఎక్కువ వేస్తే వద్దులే,
ఎక్కువ వేస్తే నేను మంటకు కడుపు నొప్పి వస్తుంది తలకాయ.
కడుపులో మంట అంట. మా ఆయన గారు జోకులు బాగా వేస్తున్నారు. టమాటాలు ఫ్రెండ్స్, మా ఒకటి కాయే కదా కొయ్యమంది, రెండు మూడు కాయలు కోసి పెట్టావా ఫ్రెండ్స్? టమాటాల్లో అంటే చికెన్లో ఒక్క ఒక్క టమాటా చాలు, ఎక్కువ వేసుకోకూడదు, రుచి ఉండదు.
ఎక్కువ వేసుకున్నానంటే నాలుగు సార్లు పోయేవాళ్ళు ఐదు సార్లు పోతారు.
ఐదు నాలుగు ఐదు నాలుగు సార్లు
అది ఐదు నాలుగు గంటల.
నువ్వన్నా నేను కాదు అనింది.
బాబు నాలుగు ఐదు.
నేను అల్లా ఆపం పక్కన. ఫ్రెండ్స్ చూడండి, బాగా వేగిపోయిందన్నమాట టమాటా ఎర్రగడ్డ.
డ్యూటీ డ్యూటీ ఉన్నారు కదా.
మా అబ్బాయి అట్ట వెళ్ళాడు, అందుకే నేను ఫోన్ తీసుకున్నాను.
ఏమి ఉంది
మా ఆయన జోకులు గమ్ అయిపోయాడు అనమాట, ఇప్పుడే పని పోయి వచ్చాడు.
రావాలి ఆ సారి.
టమాటాలు బాగా వేగిన తర్వాత మనం చికెన్ వేసేసుకుందాం.
మూడు
బాగా వేగాయి చికెన్ అనమాట ఇది.
అది చెప్పారు.
దీంట్లో
ఓయ్ పడిపోద్ది వాడు వాడు పడుతుందిరా.
చికెన్కి పడదలే.
ఇంటికాడ
చికెన్కి టమాటా ఉప్పు కానీ వేసి బాగా వేయించుకుంటే దాంట్లో ఉప్పు బాగా పట్టద్దు అనమాట.
వెళ్ళిపో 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 వెళ్ళిపో.
చికెన్లో ముందు ఉప్పు వేసుకొని వేయించుకోండి ఎవరైనా.
ఏ ఏం నీ చేతులు పెట్టా?
ఆయన ఏం చేస్తున్నాడమ్మా? దేనికి చేయకుండా
గేమ్ ఆడుతున్నాడు, నువ్వు పట్టుకుందిరా.
నేను రానట్టు.
ఏ ఐదు వాతావరణం వాతావరణం ఎంత పెట్టారా? ఎవరు ఎవరు సార్ మీరు?
మనం ఏం కావాలంటే చికెన్ పులుసు అయినా పెట్టుకోవచ్చు, చికెన్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇంకా మీరైతే మేమైతే రెండు కాయలు వేసినట్టుంది మా అబ్బాయి. మీరు ఎన్ని టమాటాలు చికెన్లో వేస్తారో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
నేనైతే నాలుగు కేజీలు వేస్తాను నేను
మా ఆయన నాలుగు కేజీలు టమాటాలు వేస్తారంటే వంద రూపాయలు చికెన్లో. మీరు ఎన్ని వేస్తారు ఫ్రెండ్స్? ఆయన అయితే నాలుగు కేజీలు టమాటాలు వేస్తారంట ఒక్కసారి.
భవాని పడిపోయావా భవానీ?
జోన్లో వస్తుంటే వెనకాల నుంచి కొట్టేసాడు.
కాదు
మిమ్మల్ని బతికిచ్చే కదా నన్ను బతికిండి.
తీయలేదు మోత ఇది.
ఏ
కాకెత్తుకోబోతుంది నిన్ను. రెండు ఏదో ఒక మూత పెట్టు. గుమ్మ గుమ్మ వాసన వస్తుంది కదా ఫ్రెండ్స్, చికెన్ గుమ్మ గుమ్మ వాసన,
వాళ్ళు వీడియో చూస్తారా, వాళ్ళని పిలుస్తారా? ఏమో చెప్పడం కాబట్టి
ఊరే భవానీ ఎంత మంది చూడరా అన్న.
పరమ గబ్బు వాసన.
కుళ్ళిపోయాం కంపు
గుమ్మ గుమ్మ వాసన ఫ్రెండ్స్, ఇది గుమ్మ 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 వాసన.
పసుపు వేయలే వంక
ఇంక నుంచి ఇంక నుంచి మా ఛానల్లో మీకు జోకులు కామెడీలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్.
అసలు ఏం రావు.
ఏముండవు, ఏముండవు అసలు.
చూస్తా ఉండండి ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమో ఆడదామా
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడమా?
ఎంత ఎంత పెరిగింది చూడు.
ఇప్పుడు పక్కన
కొంచెంసేపు సగబెట్టిన తర్వాత మూత పెట్టి
ఫ్రెండ్స్ రంజేపు పెట్టాను, బాగా ఉడికింది ముక్కలు. ఇప్పుడు ఏంటంటే ఉప్పు కారం, పసుపు కారం వేసుకుందాం.
ఆ కూర పోద్దు పో, నాకు అర్థమైపోయిందిలే.
గమ్ముండ్రై. ఇది కొంచెం లైట్గా పసుపు,
ఓ రెండు స్పూన్లు వేసింది, లైట్గా అంటది.
ఒక స్పూనేనే, రెండు స్పూన్లు కాదు.
నేను ఇప్పుడు చెప్పలే, నేను పోద్ది కూర. వద్దులే, మనకి ఎందుకు వచ్చింది? వండేది అమ్మ కదా. అమ్మ
ఓరి బాలు, మీ తాత బాలు. మా ఆయన కారం వేస్తాడంట.
ఇది సూను.
సూనే కదా, సూనేంది సూనే.
ఈ పక్క సగం తినేసినట్టుంది.
ఇది మీరు చెప్పండి ఫ్రెండ్స్, సూనే కదా ఇది. ఈ పక్క ఏం పోయిందా?
అది ఆ పక్క తినేసింది ఆకలేసి.
ఆ పక్క తినేసిందంట. కారం కొంచెం వేసుకున్నాం. ఏ ఎంత వేయమంటారు?
కొంచెం అదే, కొంచెం అదే.
చాలా కారమా?
ఎయ్యి రెండు స్పూన్లు వేయి.
ఓ తగ్గిమా కూర కూర కారం తగ్గి.
అమ్మ అల్లాడతాం, పచ్చిమిరపకాయ వేస్తుంది.
పచ్చిమిరపకాయ
రెండు వేసి చాలు చాలు అయిపోతుంది.
ఓ రెండు అని మూడు వేస్తున్నావు
మా కాదు మా కూర.
ముఖేష్, తిరబాకు ముఖేష్.
నా వరకు పక్కనేమా.
ఫ్రెండ్స్, చికెన్ పులుసు ఇలాగే చేసుకుంటుంది.
అలా చేసుకోండి ఆయన కడుపులో మంటే
కడుపులో మంట రాదేమి రాదు ఫ్రెండ్స్, బాగుంటుంది కమ్మంగా. చూడండి గుమగుమలాడుతుంది వాసన.
గుమ్మ అంటుందంట.
ఏం భవాని, ఎవరు దింపేది? నువ్వే భవాని.
నేనా? లేదులేరా,
దీంట్లో రెండు నీళ్ళు పోసి గుడ గుడ
నువ్వే దింపేదా?
నిజంగా
ఉడికినాక మళ్ళీ కొరవది.
వేరేవాడే అంటాడు.
నువ్వే కూర.
కారం గాల నిజంగానే కొంచెం
ఆయన ఎందుకు వేస్తున్నావు?
సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ మళ్ళీ.
నాకెందుకు భవాని?
ఒరే అబద్ధాలు తినదా
నీళ్ళు వాళ్ళ చెమ్మ అంటే చికెన్ పులుసు కదా, అందుకని ఒక సిమ్ము చెమ్ము బాగా తీర ఈడియా కష్టపడే జోకులు గీకులు ఉన్నాయి కొట్టేస్తా.
మా వీడియో నొక్కలే మా ఆన్ చేసేదా?
చూడండి నొక్కు.
నిజంగా ఇప్పుడు నొక్కితే సగం వస్తుంది.
ఫ్రెండ్స్, నేనైతే ఫుల్గా పెట్టేశాను. కూర మళ్ళీ ఉడికినాక ఆఫ్ చేసేస్తాను. మూత.